హాయ్ గైస్, మా వాళ్ళు ఎందుకు పాకులాడుతున్నారంటే అందులో తేనె ఉందట, తీయబోతున్నారు. ఇంత లోయ మా మీకు చక్కగా చూపిస్తున్నానండి. తేనె తీస్తూ ఉంటే తీయలేని వాళ్ళు ఇదిగో చూసు కూతున్నారు. ఇంత లోయ, ఇగో అది కూడా ఈ రాయి బొక్కలో ఉంది. <laughs> బొక్క. ఇప్పుడు దాకా తీసిన తేనె చూడండి, భలే ఉంటుంది.
చూపించు. హాయ్
ఏ అను. ఓకే.
హాయ్ అండి, మేమైతే వాటర్ ఫాల్స్కి వచ్చాం. వాటర్ ఫాల్స్ నుంచి దూరంగా చూస్తే తేనె ఉందండి. అనుకోలేదు మేము తేనె తీస్తామని, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగో తేనె చూపిస్తామండి. తేనె అయితే మేము తీస్తున్నాము.
ఎదురు వాడు తీస్తున్నాడు తమ్ముడు అర్జున్ రెడ్డి.
చిన్న సందు కదండి.
చిన్న సందు అండి, సందు నుంచి వస్తుంది.
అదిగో వచ్చింది తేనె, తేనె వచ్చింది.
ఇదిగో తేనె, తేనె వచ్చింది. తేనె అంటే మీకు తేనె కావాలంటే బయోలో మా నెంబర్ పెడతామండి, కాల్ చేయండి. మా సబ్స్క్రైబర్స్కి మీకు తక్కువలో పంపిస్తాం మేము. మేము ఇలా తేనెలు ఎన్నో తీస్తుంటామండి.
పెద్ద సమస్య పడిందిలే మా ఊదాం కచ్చేస్తావు.
సందు చిన్నదా?
తీస్తూనే ఉన్నాడు. కానీ మనము ఇదిగో వేళ్ళు పట్టుకొని తాళ్ళు పట్టుకొని ఉన్నాము.
వేలాడి
కింద అయితే చాలా లోతుంది, గడ్డ ఉంది, దిగాలంటే భయం వేస్తుంది. ఓ ఓ జాగ్రత్త, అయ్యో కొంచెం ముక్క వచ్చినట్టున్నది. పెద్ద ముక్కే. ఓ తీశారు తీశారు. తీ ఇంకా తీ. ఇది నూనెదా?
ఇదిగో ఆయిల్ది నూనె అనమాట.
ఆయిల్దా?
ఇది నూనె ఎలా ఉంది?
వావ్, జమ్ జమ్
బాగుందా?
బాగుంది. మేడం సందుకుంది కదా, చిన్న చిన్న ముక్కలు తీస్తున్నామండి. అదే మనడికి అవ్వట్లేదు. ఇగో చాలానే పట్లు వస్తున్నాయి, తేనె పట్లు. ఇగో వాళ్ళు అక్కడ తీస్తున్నారు. చాలా లోయ ఉంది, పట్టుకోవడం కూడా అవ్వదు. కింద పెడితే మంజుమల్ బాయ్స్ అయిపోతారు. ఇంకా ఉందా? మంజుమల్ బాయ్స్ అయిపోతారు ఈ లోయని చూస్తే. చూడండి, అసలు నిల్చోవడం కూడా అవ్వదు ప్లేసు. అలా తాళ్ళను పట్టుకొని వేళ్ళను పట్టుకొని తీస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు. తేనె అంటే మనకి చాలా ఇష్టం కదా అని. ఇంగో మోడు పట్టున్నాడు చిన్న పిల్లోడు. ఇంగో తీసినట్టున్నాడు. తీసాడు. Okay okay.
ఇప్పుడు దా తీసింది మావాడు అందుకుంటున్నాడు. తీసుకో, ఎందుకంటే ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి అవ్వదన్నమాట. ఇంకో ముక్క, ఇంకో ఈ ఆకు బాగా నిండిపోయింది, పట్టుకోవడం కావట్లేదు ఆ ప్లేస్లో, అందుకే కొంత తీసాడు. ఎంత బాగుందో చూడండి. బాలగాడైతే మంచి పట్టు తీస్తున్నాడు. ఇంకో.
లోపలికి ఉన్నాయండి, చాలా ఇంకా ఉన్నాయి, ఇంకా తీస్తున్నాము. కొంచెం కొంచెం చిన్నదైందండి, అది కొంచెం ముక్కలు వస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇదైతే ఓన్లీ ఆయిల్ అండి, తేనండి, ఇది స్వచ్ఛమైన తేనండి. అన్ని కల్తీ ఉంటాయి కానీ ఇది ఒరిజినల్
ఒరిజినల్ తేనె, స్వచ్ఛమైన తేనె. ఓకే, వా, ప్లేసే లేదు అసలు అక్కడ నిల్చోవడానికి కూడా సరిగా అవ్వదు. అది ఎలా ఉన్నారో వారికే తెలియాల. ఇగో మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
ఇదిగోండి మొత్తం ఆయిలే అండి, చాలా పాత తేనె అండి, స్వచ్ఛమైన తేనె అండి, ఒరిజినల్ ఇలా ఉంటదండి. ఇదిగో ఒరిజినల్ తేనె, పాత తేనె అండి. ఇది మొత్తం ఆయిలే అండి, ఇది మొత్తం ఆయిలే. తేనె అయితే మొత్తం ఆయిల్తోనే ఉందండి, చాలా ఎక్కువ ఉంది. ప్లేస్ కొంచెం చిన్నదైంది, ఇరుకైన ప్లేస్ అండి. తీయడానికి అయితే చెట్లు వేరే దగ్గర పట్టుకొని మరి చేయాలి, చాలా కష్టంగా ఉంది.
చాలా ప్రమాదమైన
ప్లేస్. తేనె అయితే ఉందండి, చాలా గట్టిగా ఉంది. మా వాటర్ ఫాల్స్లో దగ్గరలో, అతి దగ్గరలో తేనె వస్తుంది.
వా, ఏముందిరా నూనె.
ఇదిగో తిను, రే, రే, రే. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, ఫోటో ఒకటి. బాగుందండి.
గుర్తులాగా ఉన్నది.
ఇదిగోండి నూనె అయితే ఇది మొత్తం ఆయిల్ అండి, ఇది మొత్తం నూనె, తేనె అంటారు, ఇది మొత్తం తేనె ఆయిల్తో ఉంది.
తేనె కారిపోతుంది. సరే, సరే.
చాలా పాత తేనె అండి, స్వచ్ఛమైన తేనె.
ఇప్పుడు దాకా ఎవరు తీయలేదు, ఇంత ప్లేస్ కదా.
ఇప్పుడు దాకా ఎవరు తీయలేదు.
వావ్.
హాయ్ అండి, మేమైతే దట్టమైన అడవుల్లో వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చామండి. మేమైతే స్వచ్ఛమైన తేనె అయితే తీసామండి, చాలా ఎక్కువ తీసాము. చాలా ఇరుకైన ప్లేస్లో నిలబడలేం, కూర్చోలేమండి. అలాంటి ప్లేస్ దగ్గర మేమైతే తేనె తీసామండి. మేము ఆ ప్లేస్ అయితే తాడు దగ్గర పట్టుకొని చెట్టు దగ్గర నిలబడి మంచి ఇరుకు దగ్గర అయితే నిలబడి చాలా కష్టపడి తీసామండి. స్వచ్ఛమైన తేనె అండి. ఎవరికైనా కావాలైతే, తేనె కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మీకు తేనె పంపిస్తాం. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు
ఆహా, ఏం తింటున్నాడు. తేనె తీసింది మహారాజు ఈడేనండి. చాలా బాగుంది అంటున్నాడు, స్వచ్ఛమైన తేనె కాబట్టి. తిను, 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 తిను. ఆహా.
ఓకే, ఇప్పుడైతే వాటాలు వేస్తున్నారండి. ఎందుకంటే మనం ఎంతమంది వచ్చామో అంతమందికి వాటాలు కావాలి కదా, వాటాలు వేస్తున్నారు. కొంతమంది అయితే నాకుతున్నారు.
దానికి అంటారు.
Hi, hello.
Hello.
Hi. Love you బచ్చే.
Love you.
ఇది ఏమన్నా ఆయిల్.
పట్రా.
హలో.
హాయ్. వాడికి. మహేంద్ర ఆగురా, తినేది చూపిద్దాం.
అలాగే రే, మరి ఏదైనా ఏరేసుకోండి.
అబ్బా. రుచి అయితే అమోఘం, మామూలుగా లేదు. అడవిలో అదే స్వచ్ఛమైన తేనె తీసాము. ఆ తేనె ఆహా, అమోఘం, మామూలుగా లేదు తేనె అంటే. చూడండి, మా బామర్ది కూడా తింటా ఉన్నాడు.
ఇదిగో.
ఆహా.
మంచి రెసిపీగా ఉంది.
ఆహా. సూపర్.
ఇంకా నూనె.
లవ్ you బచ్చే. Hi, hello.
Enjoy.
రే, కారిపోతా.
ఆహా.
పిండేస్తాంది.
ఆహా. తేనె. ఆహా.
అదిరిపోలే అసలు. Super taste.
తేనె మామూలుగా లేదు.
ఇదిగో తేనె.
అబ్బబ్బా, సూపర్.
వేరే లెవెల్ అసలు.
స్వచ్ఛమైన తేనె అంటే ఇలాగ ఉండాలండి, మామూలుగా లేదు.
సూపర్.